రారా భోంచేద్దు గాని.
నాకు ఆకలిగా లేదు.
నీకు అలవాటే కదా రాజా, కొత్తగా బాధ ఎందుకు? నువ్వు పెద్ద పోటుగాడువని సంబంధాలు ఎతికే ఈయనకి, కొడుకు పెళ్లి చేయాలని తాపత్రపడే నాకు, కోడలొస్తే కూతురు లేని లోటు తీరిపోతుందని ఆశపడే మీ అమ్మకి, మా కుండాలి గాని బాధ నీకెందుకు? కష్టపడి సంబంధాలు తేవడం, తేలిగ్గా మర్చిపోవడం.
ఆ మర్చిపోవడం సరదా మరి మాకు.
సరదా కాకపోతే ఈ మతి మరిపోయట్రా. ఏదైనా పని చెప్తే బుర్ర పెట్టాలి.
ఎవరైనా స్పెషలిస్ట్ చూపించచ్చు కదరా.
ఏ స్పెషలిస్టు ఏవీ చేయలేడు, అందరు చేతులు ఎత్తేశారు. మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఈ జన్మకింతే. రేయ్, ఎక్కడైనా నీలాంటి మతి మరుపు దొరికితే చెప్పా పెట్టకుండా లేపు నడిపో. ఇక నీకు పిల్లని ఎతకడం నా వల్ల కాదు.
నేను ఎత్తకమన్నా? నాకు పిల్ల వద్దు, పెళ్లి వద్దు. ఇంకా జీవితంలో ఎవరైనా అమ్మాయిని చూసానంటే నీ మీద ఒట్టే. హలో పది నిమిషాల్లో పాతిక సార్లు చేసావరా.
రేయ్, ఎక్కడున్నావు?
వస్తున్నా.
బాస్ అరుస్తున్నాడు రా, బ్లడ్ ఎక్కించాలంట, తొందరగా రా.
బాడీ మీద గౌరవం లేకుండా బాత్రూంలో డాన్స్ ఆడేమన్నాడు.
రేయ్, నువ్వు వచ్చి కేకలేదులే గానీ ముందు ఇక్కడికి రా.
హలో,
ఎక్కడున్నావురా? తొందరగా రారా, నీకు దండం పెడతాను.
బెడ్ మీద బ్లడ్ ఇచ్చి బాటిల్ పంపిస్తున్నా, తీసుకో.
బాటిలా? ఎక్కడ పంపించావు? ఏ ఫ్లోర్ లో ఉన్నావు?
ఫస్ట్ ఫ్లోర్ అనుకుంటా.
అదేంట్రా, నువ్వు పంపించాల్సిన థర్డ్ ఫ్లోర్ కదా.
ఇదే ఫ్లోర్ అక్క?
First floor.
మర్చిపోయి ఫస్ట్ ఫ్లోర్ లో ఇచ్చా.
మర్చిపోయావా? చచ్చిపోతాడ్రా ఇక్కడ.
రే, మళ్ళీ ఫోన్ చేస్తా.
వీడికి మళ్ళీ ఎవరో తగిలేశారు.
ఎటు వెళ్ళింది?
ఎక్స్క్యూజ్ మీ సార్, పార్కింగ్ లో ఉన్న పోలో కార్ మీదేనా సార్?
నా కార్ పార్కింగ్ లో ఎందుకుంటుందా? అక్కడ రోడ్డు మీద. అమ్మో నా కారు!
ఏం చేయాలండి? మర్చిపోయాడంటే రియాక్షన్ ఏంటి?
అలా ఎలా మర్చిపోతారండి? ఒక మనిషి ప్రాణం అంటే అంత నిర్లక్ష్యం ఏంటి మీకు? రెండు రోజుల నుండి మిమ్మల్ని పట్టుకోవడానికి ఎంత ప్రయత్నించాను. బ్లడ్ లేకుండా ఇప్పుడు పాపని ఎలా కాపాడాలి?
ఏంటమ్మా, నీతో పాటు వచ్చిన అబ్బాయి బ్లడ్ ఇచ్చేసాడు కదా.
బ్లడ్ ఇచ్చాడా?
అవును, పేషెంట్ కి కూడా ఎక్కిస్తున్నాం. రండి వచ్చి చూడండి.
పద.
అదిగో చూడండి.
ఎవరతను?
ఇతనే.
ఇప్పటికిప్పుడే సెటిల్ చేయండి, లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్దాం.
చిన్న దెబ్బే కదా, లైట్ తీసుకోండి సార్.
ఏంటా లైట్ తీసుకున్నది? బంపర్ మొత్తం కొట్టేసి త్రీ డబుల్.
సరే సార్, ఎంత ఇమ్మంటారు?
ఇరవై వేలే ఉండి.
Twenty thousand?
Twenty హలో, ఎవరు?
సార్, మీరు మార్నింగ్ హాస్పిటల్కి వచ్చి బ్లడ్ ఇచ్చారు కదా.
బ్లడ్ ఇచ్చా? ఇచ్చాను. అయితే
thanks చెప్దామని.
చెప్పావు కదా, ఇంకా పెట్టేమా.
ఒక నిమిషం, మీ ఐడి కార్డ్ నా దగ్గరే ఉంది.
అది రేపు వచ్చి తీసుకుంటాలే.
అగైన్ చాలా thanks. మీరు టైంకి రెస్పాండ్ అయ్యి ఉండకపోతే.
అయ్యాను కదా, బ్లడ్ ఇచ్చాను కదా, నువ్వు హ్యాపీ కదా.
అది
పెట్టవమ్మా. ఏం ఫిక్స్ అయ్యారు?
మనకే ఫిక్స్ అయ్యా.
ఎంత?
పదిహేను వేలు సార్.
ఎల్లవా, నా దగ్గర పదివేల కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా లేదు.
ఏడుస్తానంటే తింగరపుచ్చి.
తీసుకో.
ఓకే,
లెక్కెట్టుకో.
దొంగ నోటైనా పర్లేదండి, మార్చుకుని వాడుకుంటాం. బండి తీరా, స్టార్ట్ చేయి.
నన్ను గుద్దేస్తే నేనే డబ్బులు ఇచ్చాను.
నువ్వు మామూలు వ్యక్తివి కాదు, చాలా గొప్పోడివి.
ఏంటే నీలో నువ్వే మాట్లాడేసుకుంటున్నావు? I okay?
వదినా, such a great person I've never seen in my life.
ఎవరిని నాన్న తెగ పొగడేస్తున్నావు?
నాన్న, టూ డేస్ నుంచి ఏ నెగటివ్ బ్లడ్ కోసం అడిగిన వాళ్ళని అడగకుండా అడుగుతుంటే ఎక్కడి నుంచి వచ్చాడో, ఎలా వచ్చాడో, ఇలా బ్లడ్ ఇచ్చేసి అలా చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఫోన్ చేస్తే ఏమి తెలియనట్టు, అసలు హెల్పే చేయనట్టు బిహేవ్ చేశాడు. Thanks అంటే పర్లేదు, ఇంకా ఆ విషయం మర్చిపోండని ఫోన్ పెట్టేశాడు.
కుడి చేత్తో సహాయం చేస్తే ఎడం చేయికి తెలియకూడదు అంటారు. ఆ పద్ధతి ఫాలో అయిపోతున్నాడు అనమాట. చాలా గొప్ప వ్యక్తిని కలిసావు ఇవాళ. నేను నిన్న కలిసాలే ఒకడిని. ఒక మనిషి ఎలా ఉండకూడదో అలాంటి వాడిని. వాడి గురించి తలుచుకుంటేనే మైండ్ అంతా డిస్టర్బ్ అయ్యి కడుపులో తిప్పేస్తోంది. లీవ్ it. అయినా నువ్వు ఇలా ఫోన్లో thanks అది చెప్తే అతన్ని అగౌరవపరిచినట్టమ్మా. రేపు పండో ఫలమో స్వీటో తీసుకెళ్లి మర్యాదపూర్వకంగా కృతజ్ఞత చెప్పిరా. ఏమిటి అన్నట్టు వీలైతే ఆ మహానుభావుడిని నాకు కలిసే అవకాశం ఇవ్వమని చెప్పు.
సరే నాన్న, కలిసి చెప్తా.
That's like my girl.
బయలుదేరు బయలుదేరమ్మా, నీ హెల్ప్ ఎవరికి అవసరం లేదు ఇక్కడ.
అంత లేదురా ప్రవీణ, నిన్న ఒక దేవత కనపడింది, తన కోసం వచ్చాను.
ఓహో, ఆవిడ కోసమేనా? బాస్కి ఇవ్వాల్సిన రక్తం ఎవరికో దారబోసావు. అయితే నీకు చచ్చినా దొరకకూడదురా. అలాంటి అమ్మాయి నీ జీవితంలోకి వస్తే నువ్వు మాలాంటి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటావు.
హలో
హలో సార్, నిన్న ఫోన్ చేశాను కదా, మీ ఐడి కార్డ్ నా దగ్గర ఉందని.
ఈ నర్సెవర్రా బాబు తగినట్టుంది.
నర్సా? నర్సా మాట్లాడు.
హాస్పిటల్లోనే ఉన్నాను, వచ్చి ఇచ్చేసేయ్.
సార్ ఈరోజు రాలేదు. రోడ్ నెంబర్ ట్వంటీలో కూచిపూడి డాన్స్ స్కూల్ ఉంది కదా, అక్కడున్నాను.
నేను అడే వస్తున్నాను, వచ్చి తీసుకుంటాలే.
తప్పకుండా వస్తారు కదా?
తల్లి, నువ్వే నన్ను భోజనానికి పిలవట్లేదు, రాకపోతే వండిన ఫుడ్ అంత వేస్ట్ అవుతుంది అనుకోవడానికి. అక్కడికి వచ్చి ఫోన్ చేస్తాను, బయటకు వచ్చి ఇచ్చేసేయ్.
Thank you, thank you so much.
ఇంత ఎక్సైట్ అవుతుంది ఏంట్రా?
నర్సుకి నచ్చేమో, ఐడి ప్రూఫ్ ఇచ్చి మరీ అలివి చెప్పేద్దేమో. పదా.
ఏడ్చావులే, నా దేవత ఎక్కడుందో, దర్శనం ఎప్పుడో.
హలో,
ఎక్కడమ్మా?
సార్ ఒకసారి లెఫ్ట్ చూడండి.
ఆ చూసాం.
తనేనా? నేను వెళ్తా. ఐడి. ఈ డ్రెస్ ఏంటి? పార్ట్ టైం జాబా?
మేడం డాన్స్ టీచర్ రా, కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడు. నా ఐడి కార్డ్ మీ దగ్గర?
నిన్న మీరు బ్లడ్ ఇచ్చి సేవ్ చేసింది మా స్టూడెంట్.
అవునా?
యా.
నువ్వు ఉన్నావు, బ్లడ్ వేస్ట్ కాలేదనమాట.
పైకి చూస్తున్నారు.
ప్రేయర్ చేస్తున్నా పేషెంట్ కి ఏం కాకూడదని.
You are really great daddy. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు కలుద్దాం అన్నారు.
కలుద్దాం, తప్పకుండా కలుద్దాం. కంగారే ఉంది, ఇక నుంచి కలిసే కదా ఉంటాం.
What do you mean?
I mean మనది బ్లడ్ రిలేషన్షిప్ కదా, తొందరగా విడిపోము అంటున్నాను.
మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు.
మహానుభావులా ఎక్కడ ఉన్నారా? ఓ
మీరు మరీ.
By the way, if you don't mind, రోజు ఇక్కడికి వచ్చి చూడొచ్చా? అదే dance dance Yes.
Dance. Dance, sorry, కానీ బయట వాళ్ళకి అలౌడ్ లేదు. తమ్ముడు చెల్లో ఉండి డాన్స్ నేర్చుకుంటుంటే తప్పకుండా రావచ్చు.
తెస్తా, రేపే తెస్తా, తమ్ముడిని తెస్తా.
నాకు తెలియకుండా నీకు తమ్ముడు ఎక్కడున్నాడు? అంటే డాడీ ఏమన్నా చిన్నిల్లు?
చిన్న తమ్ముడే. మేడం చేతిలో పెడితే ఆవిడ డాన్స్ నేర్పిస్తారుగా.
ఓకే, నేను నేర్పిస్తా. నన్ను మేడం అనొద్దు, call me Nandana.
Nandana, nice name.
Class కి టైం అవుతుంది,
Please continue.
Okay bye.
కాదు, ఇప్పుడు నీకు అమ్మాయి
రా, తమ్ముడిని తెద్దాం.
Caravan assistant, makeup man, hair dresser, single payment లచ్చ ఇచ్చేస్తే హోల్ ఫ్యామిలీ అంతా వచ్చేసి లొకేషన్ లో ఉండి బాబుకి డాన్సింగ్ నేర్పించేసుకుంటాం.
మేమేం సినిమా తీయట్లా మా రక్తం తాగడానికి.
మా బాబు తొడలు కొంచెం లావండి, డాన్స్ చేస్తే కడ్రాయర్ కోసేసుకుంటుందని కూర్చొని వేసే పెయింటింగ్, పడుకుని వేసే డ్రాయింగ్ ఏదైనా.
రేయ్ థర్డ్ డబ్బా, ఇంతకాలం నుంచి ఇండస్ట్రీలో నువ్వు సాధించింది ఇదా?
సార్, ఒక కళాకారుని రెచ్చగొడితే ఎలాంటి కళాకారుడు బయటకు వస్తాడో మీకు తెలుసా?
తెలీదు.
నరసింహ!
ఆడిన తమ్ముడా? నీ తమ్ముడులా ఉన్నాడు.
ఎస్, కందిపప్పు తొంభై ఐదు రూపాయల కేజీ, కానీ చింతపండు యాభై రూపాయలే.
ఏంటి రేటు నాన్ సింగ్లు మాట్లాడతాడు?
సార్, తండ్రి ఒకడే, తల్లులు వేరే మేనేజ్ చేయండి. No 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 no
ఎయ్ నా కొడుకు
నీ అయ్యే
no man handling.
దొబ్బేసి అడుక్కున్నాను తమ్ముడు అనుకోవటం కరెక్ట్ కాదు కదా.
I know your taste, అందుకే ఫోర్ గ్రౌండ్ లో సెట్ చేశాను.
ఆడు నాకు కావాలి. తమ్ముడు సత్యం.
తమ్ముడు సత్యమా? అదేం పేరు?
అల్లుడు సీను అమ్మ రాజశేఖర్ ఉన్నప్పుడు తమ్ముడు సత్యం ఉండకూడదా?
How cute. Sowjanya, application form తీసుకురా.
ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకోండి. ఇతను ఎక్కడో చూసినట్టుంది.
అమ్మో వడుస్తున్నాడు, కప్పుకో బాగా కప్పుకో.
అక్క, అన్నయ్య,
వెదవ వరుసలు కలిపి మా ఇద్దరిని అన్నా చెల్లెలు చేయకు.
డబ్బులు అడుక్కునే వాడికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేనాడు, రేపు నీకేం పెడతాడు?
నా దగ్గర డబ్బులు వెళ్ళు. దానికి ఏదో ఒకటి పెడతాలేరా, మా ఇద్దరి మధ్య నువ్వు చిచ్చు పెట్టకు, ముందు వెళ్ళరా బాబు.
ఆ నువ్వు అడుక్కునేవాడు కదూ? పార్క్ లో విని చూస్తే పారిపోయిన లవర్స్ ఉండరు. డ్రెస్ మార్చుకొచ్చి చీట్ చేయడానికి ట్రై చేస్తున్నారే.
అంటే నేను మార్నింగ్ ఫ్లైట్ వచ్చి.
ఏంటండి ఇది?
అంత సాఫ్ట్ గా అడుగుతావేంటి? గట్టిగా అడుగు, అడుక్కునేవాడా కాదా?
ఇప్పుడే వెళ్ళా.
అవును, అడుక్కునేవాడే.
అబ్బో, ఏరియా ఉంది మరి ఎప్పుడు సిగ్నల్ దగ్గర కనపడలేదు, ఏం మ్యాటర్?
అమీర్పేట్.
రే మా నాబ్రా, అదే లేబరా లేపు.
అమ్మా.
అవును, అడుక్కునేవాడు, కానీ అడుక్కున్న లాక్కునేవాడు మాత్రం కాదు. ఈ అడుక్కునేవాడు మనలాగే ఒక అమ్మకు పుట్టి బిడ్డను ఎలా పెంచాలో తెలియక జిహెచ్ఎంసీ చేతిలో పడేసిన చిత్తు కాగితం ఈ అడుక్కునేవాడు. తిండి పెట్టే నాదుడు లేక దొరికిన అడ్డమైన తిండి తిని అడ్డంగా బలిసిన పిచ్చి మహారాజు ఈ అడుక్కునేవాడు.
అన్నా, వీళ్ళు కూడా ఎన్నిసార్లు అడుక్కునేవాడు అడుక్కునేవాడు అనలేదన్నా.
సారీ రా, సారీ. అడుక్కునేవాడు కూడా ఒక ఆర్టిస్ట్ ఉంటాడు, వాడిని కరెక్ట్ గా సాన పెడితే మైకేల్ జాక్సన్ రేంజ్ ఎదుగుతాడని చూడలేని గుట్టి జనం.
మైకేల్ జాక్సన్ అంటూ ఇప్పుడు చచ్చిపోయేవాడు.
ఒక రూపాయి వేసి పాపాన్ని కడిగేసుకుందాం అనుకుంటారు కానీ లోపల ఉన్న ఆర్ట్ని ఎంకరేజ్ చేయలే. అందుకేరా నీలాంటి అడుక్కునే వాళ్ళకి అండగా నిలబడటం కోసం అన్నగా పుట్టారు.
ఈడే యాక్షన్ అంటే ఇంకా ఓవర్ యాక్షన్.
ఈ ప్రపంచంలో అందరికీ మీలో నాలో అందరిలోనూ ఒక లోపం ఉంటుంది. ఆ లోపాన్ని పాపంగా చూడకండి, ఆ పాపాన్ని శాపంగా మార్చకండి.
పనిలో పని నీలో పని కూడా కడిగేసుకో, సెట్ అయిపోద్ది.
Yes, you're right. అడుక్కునేవాడిగా పుట్ట వీడి తప్పు కాదు, కానీ అడుక్కునేవాడు చచ్చిపోతే అది వీడి తప్పే. వీడి తప్పు కాదు, నా తప్పు, నా తప్పు, ఆ తప్పు నేను బతుకుడిగా జరగనివ్వను, జరగనివ్వను.
మా కర్మ.
వీడికి ఆశ్రయం ఇచ్చి ఎంకరేజ్ చేసి ఇండియాలో ఒక మంచి డాన్సర్ చేస్తారు, లేదంటే నేనే యూట్యూబ్ లో.